నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు న్యూమరాలజీ ఆధ్యాత్మికవేత్త సిస్లా జయశంకర్ గారు. సో గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ సంవత్సరం అనే అంశం గురించి అయితే మాకు తెలియచేశారు. అలాగే తదుపరి రాశి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ధనుర్రాశి. మరి ఈ రాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఈ సంవత్సరం వారికి ఇంకా మెరుగైన ఫలితాలు ఏ విధంగా అందుతాయి అంటారు?
ఈ సంవత్సరం ధనురాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే,
ధనురాశి అంటే మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం. వీళ్ళందరూ కూడా ధనురాశి కింద వస్తారు.
ఓకే,
నామ నక్షత్రాన్ని తీసుకుంటే వై అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు, బి అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు, టి అక్షరంతో పేరు మొదలయ్యేవాళ్ళు, డి, జే ఈ అక్షరాలతో మొదలయ్యే పేరు గల వాళ్ళందరూ కూడా ఈ ధనురాశి కింద మనం తీసుకోవచ్చు నామ నక్షత్రం ప్రకారం. జాతకం తెలియని వాళ్ళకి, వాళ్ళు పుట్టిన తేదీ వివరాలు లేని వాళ్ళకి, పేరును బట్టి జాతకం చూసుకునే వాళ్ళకి ఇది వర్తిస్తుంది.
పేరు ప్రకారం. ఓకే.
ఏ ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి, పురుషులకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, చిరు వ్యాపారులు అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఈ ఈ సంవత్సరం వీళ్ళకి, ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. వాళ్ళు చేసుకునే ఒక బండి మీద ఏదైనా పెట్టుకుని అమ్ముకునే వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం వాళ్ళు గ్రో అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అందరికీ బాగుంటుంది. తర్వాత ఎన్నో ఏళ్ళుగా వివాహ ప్రయత్నాలు చేస్తూ మా అబ్బాయిది ధనురాశి, మా అమ్మాయిది ధనురాశి, పెళ్ళి అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం పెళ్ళి అయిపోతుంది. అలాగే ఎన్నో ఏళ్ళుగా మా పెళ్ళై పదేళ్ళు అయిందండి, పిల్లలు పుట్టట్లేదు, ఎప్పటి నుంచో మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాము కానీ మాకు పిల్లలు కలగలేదు అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఈ సంవత్సరం పిల్లలు పుట్టే అవకాశం మెండుగా ఉంటుంది. వ్యాపారస్తులకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు అవి కూడా వస్తాయి. చాలా బాగుంటుంది ఈ సంవత్సరం వీళ్ళకి.
ఓకే,
అయితే ఈ సంవత్సరం వీళ్ళకి అగ్ని వలన, దొంగల వలన, ఉన్నతాధికారుల వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ ముగ్గురు వల్ల.
ఒకటి అగ్ని ప్రమాదాలు, ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్స్లో ఫైర్తో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది. వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
సపోజ్ మీరు ఏ బస్సులోనే వెళ్తున్నారు, పర్సులు పోయే అవకాశం ఉంటుంది, అలా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
అది ఎలా అయినా జరగచ్చు.
చెప్పలేం.
ఏంటి, మీ పర్సులో వంద రూపాయలు ఉంటే వంద రూపాయలు దొంగతనం జరగచ్చు, లేదా మీ బీరువాలో ఉన్న లక్ష రూపాయల దొంగతనం జరగచ్చు,
సో ఎంతైనా జరగచ్చు.
ఏదైనా జరగచ్చు.
ఓకే, దానికి.
దేనికి ఎక్కువ అవకాశాలు ఉంటే దానికి జరుగుతాయి.
సో
ఏంటి, అట్లాగే ఉన్నతాధికారుల వలన పై అంటే మీరు ఏదో వ్యాపారం చేస్తున్నారు, ఏ సేల్స్ ట్యాక్స్ వాళ్ళు, ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, లేకపోతే కనీసం రోడ్డు మీద బండి మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళతో అయినా ఇబ్బంది వస్తుంది.
ఓకే ఓకే. సో మనకన్నా ఉన్నత అధికారం.
ఉన్నతాధికారులు, ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ అధికారుల వలన, ఉన్నతాధికారుల వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ఈ సంవత్సరం వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే, నోరు ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే వీళ్ళ జీవితం అంత బాగుంటుంది.
ఓకే
కంట్రోల్లో పెట్టుకోవాలి, మాటని కంట్రోల్లో పెట్టుకోవాలి. నోటి దురుసు పనికిరాదు,
ఓకే
అండ్ దూకుడు స్వభావం పనికిరాదు. చాలా వినమ్రతతో, వినయంగా, మాట సౌమ్యంగా, చక్కగా నలుగురితో అందరితో మంచిగా ఉండేటట్టుగా మంచిగా మాట్లాడుకుంటే అన్ని రకాలుగా బాగుంటుంది.
ఓకే.
ఏ వీళ్ళకి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందంటే, చిన్నగా మొదలైన ఒక డిస్కషన్ పెద్దగా గొడవ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్నగా ఎప్పుడో కూర్చొని కూర్చొని ఏదో మాట్లాడుకొని సరదాగా ఒక మాట్లాడుకొని అది చివరికి పెద్ద గొడవ అయిపోయి ఫ్రెండ్షిప్ కట్ అయిపోయే అంత స్టేజ్కి గొడవ పడతారనమాట.
విడిపోయే అంతవరకు. ఓకే
అలాంటి పరిస్థితులు తారసపడతాయి ఈ సంవత్సరం వీళ్ళకి. ఎప్పుడో చుట్టాల ఫంక్షన్కి వెళ్ళాం, ఎప్పుడో చాలా రోజులైంది కలిసి ఫ్రెండ్స్ని, దగ్గర బంధువుల్ని అని వాళ్ళతో మాటల్లో మాటల్లో సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ గొడవ వచ్చేసి ఇంకా మళ్ళీ జీవితంలో వాళ్ళ మొహం చూడకూడదు అనే రేంజ్కి
ఓకే
గొడవ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని మాట సౌమ్యంగా ఉండాలి, నోటి దురుసు పనికిరాదు. ఈ పాయింట్ని ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఏంటి, భార్యాభర్తలు ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్న మాట చిన్న విషయానికి పెద్ద గొడవ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. సో ఏదన్నా గొడవ స్టార్ట్ అవుతుందని అనుకోగానే ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అయిపోవాలి,
ఓకే.
ఎవరో ఒకళ్ళు వెంటనే తగ్గిపోవాలి. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు సౌండ్ వస్తుంది.
చెప్పాలి. అవును
ఒక చేయి పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకో చేయి ఎంత ఊపుకున్నా కూడా ఏం సౌండ్ రాదు.
అవును.
సో ఒక ఇద్దరు స్నేహితుల మధ్యలో కానీ, ఇద్దరు భార్యాభర్తల మధ్యలో కానీ, లేదా ఇద్దరు పార్ట్నర్స్ బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు, అలాగా అది ఇలా, ఇలాగా అది అలా అని మాట్లాడుకుంటారు.
భార్యాభర్త.
ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అంటారు. లేదు ఇదే కరెక్ట్ అని ఒక ఆయన అంటాడు, లేదు అదే కరెక్ట్ అని ఇంకో ఆయన అంటాడు. సో ఏదేమైనా సరే సామరస్యంగా కూర్చొని సాఫ్ట్గా మాట్లాడుకొని మీ అభిప్రాయాల్ని మీ సూచనల్ని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పుకోవడంలో మీరు కృతకృత్యులు అవ్వాలి. కానీ వాదించి ఇదే కరెక్ట్ చేస్తే చేయలేతే లేదని కుండ బద్దలు కొట్టినట్టుగా పుల్ల విరిచినట్టుగా మాట్లాడితే బంధాలు తెగిపోతాయి, ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చక్కగా జరిగే వ్యాపారం రెండుగా చీలిపోయే అవకాశం ఉంటుంది. చక్కగా నడిచే ఒక కుటుంబం రెండుగా విడిపోయే అవకాశం ఉంటుంది.
రెండు.
ఒక స్నేహబంధం, ఒక బంధుత్వం విడిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిల్లో ఈ సంవత్సరం వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి. మిగతా అన్ని విషయాల్లో బాగుంది.
ఓకే, ఒక్క నోటి దురుసు విషయంలో వచ్చేసి కాస్త జాగ్రత్త,
గొడవలు కొట్లాటలు, చిన్న విషయాలకి గొడవలు కొట్లాటలు అయ్యే పరిస్థితికి ఈ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవకాశం ఎక్కువగా. ఓకే,
ఎక్కువగా కాదు, అవకాశం ఉన్నప్పుడల్లా అది వచ్చేస్తుంటుంది. ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారంటే ఎక్కడో వచ్చేస్తుంది.
ఎక్కడో ఒక చోట.
ఇక వచ్చేస్తుంది అనగానే ఇంకా చంద్రముఖి వచ్చేస్తాం, మనం సైలెంట్ అయిపోవాలి.
ఓకే, సో అది గుర్తు పెట్టుకోవాలి
అంటే అలాంటి అలాంటి పరిస్థితి వస్తుంది అన్నప్పుడు ఓ చెప్పారు నిజంగానే ఈ సంవత్సరం ఇలా ఉంది, మనం జాగ్రత్తగా ఉండాలి, తొందరపడకూడదు, ఎదుటివాడిని ఏం నోరు జారి తూలనాడకూడదు, నోరు జారి మాట్లాడకూడదు, ఏంటి అర్థ బాగా గుర్తుపెట్టుకోవాలి.
అనే అంశం గుర్తు పెట్టుకోవాలి.
కొంచెం కాదు, బాగా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇట్లా పెట్టుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు దుర్గామాతని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు.
ఓకే.
ఏంటి మరి దుర్గామాతను ఆరాధించడం వల్ల, దుర్గాదేవిని నిరంతరం స్మరించడం వల్ల, దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని నిరంతరం జపం చేసుకుంటూ ఉండాలి. వీలున్నప్పుడల్లా మంగళవారం శుక్రవారం అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కుంకుమను నుదుట ధరించి వీలైనట్టుగా అమ్మవారి స్తోత్రమో పూజనో పునస్కారమో మీ భక్తి కొలది, మీకున్న ఆసక్తి కొలది, మీరు పెద్ద పెద్ద హోమాలు యాగాలు చేయకపోయినా కనీసం దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకునే పరిస్థితి అన్న అలవాటు ఉంటే ఈ సంవత్సరం అదృష్టం బాగుంది కాబట్టి మంచి పరిస్థితులు ఉంటాయి.
వచ్చి
కానీ దురదృష్టం ఈ రకంగా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాన్ని మనకు తెలుసుకొని మనం జాగ్రత్త పడితే బ్రహ్మాండంగా ఉంటుంది, అభివృద్ధి పదాన పయనిస్తాం. లేదంటే ఆ వచ్చే అదృష్టం ఎట్లా ఉంటుందంటే, అదృష్టం ఒక్కసారే తలుపు కొడుతుంది, దురదృష్టం తీసేదాకా కొడుతుంది.
అవును అవును
ఏంటి కానీ గట్టిగా కొడుతుంది కదా అని దురదృష్టం అనుకొని, ఒకసారి కొడితే అదృష్టం కాదేమో అనుకొని, ఇప్పుడు సపోజ్ తలుపు కొడితే అదృష్ట దేవత తలుపు కొడితే కాదమ్మా ఇవాళ కాదు రేపు రా అంటే మళ్ళీ రాదావిడ.
అవును
అలా మనకి మన జీవితంలోకి ఎంటర్ అంటే నేను చెప్పే పోలిక మీకు అర్థమవుతుందో లేదో, అంటే మనకు అదృష్టం గోచారంలో అదృష్టం బాగుంది, ఈ సంవత్సరం బాగుంది, కానీ ఈ పరిస్థితుల వల్ల ఆ అదృష్టాన్ని కోల్పోయే అవకాశం ఉంది.
ఓకే,
నోటి దురుసు వల్ల, గొడవల వల్ల, కొట్లాటల వల్ల
అదృష్టాన్ని కోల్పోయారు.
అదృష్టాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఒక భార్యాభర్త గొడవ పడ్డారు, అది ఎంత స్థాయికి తారాస్థాయికి వెళ్ళిపోయిందంటే పాపం ఆ అమ్మాయి పెట్ట పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
అవునవును. అవును, విడిపోయేదాకా వెళ్ళిపోయింది.
ఏంటి నువ్వేమో పిలవడానికి నీకు ఈగో, కావాలంటే ఆమెనే రమ్మనని నువ్వు అంటున్నావు, ఆయనకు అవసరం ఉంటే ఆయనే తీసుకెళ్ళమని ఆమె అంటుంది. మధ్యలో సఫర్ అయ్యేది పిల్లలు.
పిల్లలు
ఏంటి ఎవరి ఈగోలకు వాళ్ళు పోయి పోయినప్పుడు ఇంక ఈ సంవత్సరం ధనురాశి వాళ్ళకి బాగుందని చెప్పడంలో అర్థమే ఉంది కదా.
లేదు. అవును
సో దురదృష్టం ఎలా వచ్చింది? మీ నోటి దురుసు వల్ల, మీ ఆవేశం వల్ల, మీ తొందరపాటుతనం వల్ల వచ్చింది.
అవును
ఆ విషయంలో అప్రమత్తంగా ఉండాలి అనేది ఇక్కడ మనం సూచిస్తున్న అంశం.
అవును.
దుర్గామాతని కొలవడం వల్ల, దుర్గామాతని ఆరాధించడం వల్ల మీరు ఈ పరిస్థితి నుంచి బయటపడి ముందుకు వెళ్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దుర్గామాతని శుక్రవారం, మంగళవారం తప్పనిసరిగా దర్శించుకోవాలి. లేదా మీ ఇంట్లోనే పూజ చేసుకోండి, మీ ఇంట్లోనే కుంకుమార్చన చేసుకోండి, మీ ఇంట్లోనే మీకు చేతనైన పానకం నైవేద్యం, పానకం వడపప్పు నైవేద్యం పెట్టినా అమ్మవారు కాదందు, మీరు పులిహార చేసిన నైవేద్యం పెట్టినా అమ్మవారు కాదందు, మీరు మహానివేదన పెట్టి పిండి వంటలతోని భోజనం పెట్టినా అమ్మవారు కాదందు. సో కనుక మీ శక్తి కొలది, మీ ఆసక్తి కొలది. ఇక్కడ శక్తి ఉండాలి, ఆసక్తి ఉండాలి.
ఆసక్తి ఉండాలి.
ఈ రెండింటితోని అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే తప్పకుండా ఇలాంటి బ్యాడ్ లక్ మన లైఫ్లోకి ఎంటర్ అవ్వకుండా ఉంటారు.
ఓకే.
అలాగే ముఖ్యంగా సూచించదగిన అంశం ఏంటంటే, గోచారంలో బాగుంది, గ్రహచారం కూడా బాగుండాలంటే మన జాతకం ఎలా ఉంది, మన గ్రహస్థితి ఎలా ఉంది, మన పేరు ఎలా ఉంది, మన పేరులో ఏమన్నా రాంగ్ నెంబర్ ఉందా, పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల మనం ఇబ్బందులు పడతామా?
గ్రహచారం.
ఖచ్చితంగా పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఇబ్బందులు పడతాం. అది మనము మనకు తెలుసో తెలీదో తెలియదు కదా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఓసారి చూపించుకోవాలి, జాతకాన్ని చూపించుకొని పేరుని చెక్ చేసుకోవాలి. మనం ఏ పేరు పేరుతో పిలిస్తే అదృష్టం వస్తుంది, ఏ పేరుతో పిలిస్తే మనం దురదృష్టాన్ని కొని తెచ్చుకుంటున్నాం తెలియకుండా అనే విషయాన్ని తెలుసుకొని జాగ్రత్త పడటం వల్ల ఈ ధనురాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతమైన అదృష్ట యోగాలు సూచిస్తున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఓకే గురుగారు, ధనురాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారి యొక్క జాతకంలో చిన్న చిన్న దోషాలు లాంటివి ఏమైనా ఉన్నా కానీ దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే ఈ సంవత్సరం బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువు గారు.
ఆయుష్మతి భవ.